ఏడవ డివిజన్లో దాదాపు ఇరవై లక్షల రూపాయలతో డ్రైనేజ్ తర్వాత కల్వర్ట్ లింక్, రోడ్ కల్వర్ట్ లింక్ కూడా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో ప్రారంభం చేయడం జరిగింది. గౌరవ నగర ప్రథమ పౌరులు మేయర్ గారు, అదే మాదిరిగా మా కమిషనర్ గారు, స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ రమా గారు, మా నాయకులు నజీం గారు, శ్రీను గారు, గడ్డం, అదే మరి అనేక మంది కార్పొరేటర్లు, మహంకాళి స్వామి గారు, మరి అందరూ కూడా వీళ్ళు పాల్పంచుకోవడం ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేసిన, ఈ ఊరిని ఒక రూపాయి రాకుండా గతంలో ఉన్నటువంటి పాలకులు చేసిన, మా ప్రజా సంక్షేమం గురించి నిరంతరం ఆలోచించేటువంటి ప్రభుత్వం ఇదే మాదిరిగా త్వరితగతిగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకుంటూ పోతాం. వాడవాడకి రోడ్లు డ్రైనేజ్ చేసే కార్యక్రమంలో చాక్ అతి త్వరలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సమస్యలు పరిష్కరించుకుంటూ ముందు పోతాం. మొదటగా ప్రతి ప్రధానమైనటువంటి పాత్ర లక్ష్మీనగర్ లాంటి గుండెకాయ ఈరోజు రక్తం కారుస్తూ ఉంది, అభివృద్ధి లేక రోడ్లు పాడై ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడుతూ ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయడానికి మన మేయర్ గారు, మా నాయకులందరూ ఆ ప్రాంత వ్యాపారాన్ని అభివృద్ధి చేసిన వ్యాపారస్తుల కోరిక మేరకు దాదాపు సుమారుగా దగ్గర దగ్గర నలభై కోట్ల రూపాయలు వెచ్చించే కార్యక్రమాన్ని రేపే టెండర్లు వేయబోతా ఉన్నాం. రేపో ఎల్లుండో కమిషనర్ గారికి, మేయర్ గారికి ఇప్పటికే ప్రభుత్వం ద్వారా సమాచారం వచ్చింది. వారిని ఒక మంచి కాంట్రాక్టర్కి పెద్ద టెండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి సూచిస్తూ, సతీష్ కాంట్రాక్టర్ ఇది కొబ్బరికాయ కొట్టినట్టు కాదు, వారం రోజుల పని అయ్యేటట్టు చూడాలని నా కోరిక.
అన్న, అది లైటే.
ఇటే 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 వస్తారా? ఇటే వస్తారు.
అంటే ఆయన ఏమంటారంటే థర్టీ ఫీట్ కాదు సిక్స్టీ అయినా కూడా పార్ట్ పార్ట్ చేసి చెప్పలేదు.
సీన్ వచ్చిండు సిటీకి.
అన్న
మీరు కొట్టండి కొట్టండి. సీను అదే
కొబ్బరికాయ కొట్టు మరి ఇక్కడ వరకు అండి సార్.
లాస్ట్ దాకా కొట్టండి. అక్కడ ట్రైన్ ఒకటి రాదు కొట్టాడు.
ఎందుకు గోడ రోడ్డు పోయా?
రండి రండి ధనంజయ్ దా.
ధనంజయ్ గౌడ్.
ఏమైందా?
సారు చదువుతాడు, సారు పంపుతాడు, నువ్వు తీసుకుపోయాడు.
ఏడవ డివిజన్లో ఆ, పట్టణ ప్రగతిలో భాగంగా ఆ, సుమారుగా ఇరవై లక్షలు వెచ్చించి ఆ, ఓపెన్ డ్రైనేజ్ మరియు స్లాబ్ కల్వర్ట్ పనులు ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ మేయర్ గారికి, గౌరవ కార్పొరేటర్, ప్రజలు, మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ, ఈ పనులు త్వరగా పూర్తి చేయడంతో పాటు అదేవిధంగా క్వాలిటీ వర్క్స్ చేయడానికి నేను ఇంజనీరింగ్ సిబ్బందికి ఆదేశాలు ఇస్తూ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుచున్నాను. గౌరవ మేయర్ గారికి అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఏడో డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో, అలాగే కమిషనర్ గారు, అలాగే ఇక్కడ చేసిన కార్పొరేటర్లు మన గంగా శ్రీనివాస్ రామాదేవి గారికి, అలాగే మాంకల్ స్వామి గారికి, అక్కడ చేసిన మా ఆఫీస్ స్టాఫ్కి, ఇక్కడ చేసిన ప్రజలకి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే ఒక నెల కూడా తిరగకముందే అభివృద్ధి పనులు అనేటివి తొందరలో జరుగుతున్నాయి. ఈరోజు ఏడో డివిజన్లో ఇరవై లక్షల రూపాయలతోని కల్వర్టు, స్లాబ్ కల్వర్టు, అలాగే ఓపెన్ డ్రైన్ నిర్మాణం చేయడం జరుగుతున్నది. అలాగే లక్ష్మీనగర్లో దాదాపు నలభై కోట్ల రూపాయలతోని మంజూరు చేయించుకొని ఈరోజు లక్ష్మీనగర్ పనులకు టెండర్ పిలుచుకొని కూడా పోతున్నాము. అతి త్వరలోనే లక్ష్మీనగర్ పనులు కూడా స్టార్ట్ అవుతాయి. రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, లైట్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి లక్ష్మీనగర్ని ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు గెలిచిన వెంటనే లక్ష్మీనగర్ని సుందరీకరణంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చిన సందర్భంలో ఖచ్చితంగా దానికి ఇప్పుడు మేము టెండర్లకు ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి వారికి మాకు ఈ నలభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి మా మున్సిపల్ కార్పొరేషన్ కు అభివృద్ధి కార్యక్రమంలో చేస్తున్నందుకు మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాం.